Siddipet జిల్లా కొమురవెల్లి మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో వందేమాతరం నూట యాభై ఏళ్ల తొలి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి సామూహికంగా వందేమాతర గీతాన్ని ఆలపించారు. బీజేపీ మండల అధ్యక్షురాలు బూరుగోజు స్వరూప ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నాయకులు లక్ష్మారెడ్డితో పాటు పలువురు హాజరై మాట్లాడారు. వందేమాతరం దేశభక్తి జ్వాలలను రగిలించిన గీతమని, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి స్వాతంత్ర యోధులకు ఇది మహత్తర స్ఫూర్తినిచ్చిందని పేర్కొన్నారు. బంకించంద్ర చటర్జీ రచించిన ఈ గీతం స్వాతంత్ర సమరయోధులకు తారక మంత్రంలా పనిచేసిందని వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు దండ్యాల భిక్షపతిరెడ్డి, మండల కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా నాయకులు రాజుచారి, బూత్ అధ్యక్షులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈనాటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన వందే మాతరం జాతీయ గీతాన్ని మరొకసారి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని పాఠశాలల్లో, అన్ని కూడలలో మరొకసారి మన జాతీయ పండుగ అయితే ఏ విధంగా జరుపుకుంటామో అదేవిధంగా జాతీయ గీతాన్ని మన అందరం కూడా పునరుద్ధరించాలని కోరుతూ ఇటీవలనే పార్లమెంట్లో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి అందుకు అందులో భాగంగా ఈరోజు కొమురవెల్లి మండలంలోని మన పాఠశాలలో జాతీయ గీతాన్ని సామూహికంగా ఆలపించడం జరిగింది. ఈ జాతీయ గీతాన్ని పంద పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకిం చంద్ర చటర్జీ గారు రచించినప్పుడు తొలుతగా దీన్ని పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని ఆలపించడం జరిగింది. ఆ తదుపరి స్వతంత్ర అనంతరం పంతొమ్మిది వందల యాభైలో మన భారత మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ వందే మాతరం గీతాన్ని జాతీయ గీతంగా తీర్మానించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి పూర్తిగా జాతీయ గీతం మన వందే మాతరం జాతీయ గీతంగా అవలంబిస్తున్నాం.
కొమురవెల్లి మండల బీజేపీ ఉన్న కొమురవెల్లి మండల ఉన్నత పాఠశాలలో ఈరోజు వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాల స్వరపరిచి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కొమురవెల్లి ఉన్నత పాఠశాలలో సామూహిక వందే మాతర గీత ఆలాపన కార్యక్రమాన్ని ప్రార కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ఈ గీతము జాతీయ ఐక్యతకు జా జాతీయ భావాలను భావాలను ఏ విధంగా ప్రజల్లోకి దేశ దేశ సమగ్రతకు ఏ విధంగా స్ఫూర్తిదాయకంగా నిలిచిందో మన అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గీతాన్ని కూడా కాంగ్రెస్ వాదులు మొన్న వచ్చిన ఒక సర్క్యులేటు ప్రతి పాఠశాలలో ప్రతిరోజు జా వందే మాతర గీతాన్ని పఠించాలని వచ్చిన సర్క్యులేషన్ రద్దు చేయాలన్న ఎంఐ ఎంఐఎం అక్బరుద్దీన్ ఓవైసీ మత ప్రా మత ప్రాతిపదికన ఈ గీతానికి కూడా అడ్డంకులు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా జాతీయ గీతాన్ని కూడా మతపరంగా అడ్డుకోవాలని చూస్తున్నారో.